స్థానిక గురునగర్ కాలనీలో ఏర్పాటు చేసిన హలో కిడ్స్ జీనియస్ పాఠశాలలో వాసవి క్లబ్ ఫ్యామిలీ డిలైట్ ఆధ్వర్యంలో వసంత పంచమి సందర్భంగా విద్యార్థులకు అక్షరాభ్యాస కార్యక్రమం నేడు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగినది. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబించేలా పురోహితుని ఆహ్వానించి వేద మంత్రాలు పఠిస్తూ చిన్నారులకు అక్షరాభ్యాసం వారి తల్లిదండ్రులు, ఆర్యవైశ్య పెద్దలు, వాసవి క్లబ్ ఫ్యామిలీ డిలైట్, వాసవి క్లబ్ గ్రేటర్, వాసవి క్లబ్ వనిత, ఆర్యవైశ్య మహాసభ మరియు పట్టణంలోని అన్ని ఆర్యవైశ్య సంఘాల ప్రతినిధులు, శ్రేయోభిలాషుల సమక్షంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని బహుమతులు అందజేసిన వాసవి క్లబ్ ఫ్యామిలీ డిలైట్ ప్రతినిధులకు, కార్యక్రమం విజయవంతం చేసిన ఇతర ఆర్యవైశ్య సంఘాలు ప్రతినిధులు, తల్లిదండ్రులకు, యాజమాన్యానికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మనందరికీ తెలిసిన విధంగా 40 సంవత్సరాల విద్యారంగంలో అనుభవం ఉన్న లిటిల్ రోజ్ పాఠశాల యాజమాన్యం ప్రారంభించబడినదే హలో కిడ్స్ స్కూల్. ప్రారంభించిన కొద్ది కాలంలోనే పట్టణంలో మంచి ఖ్యాతి అందుకుంది. నాణ్యతతో కూడిన విద్యను అందించడంలో హలో కిడ్స్ జీనియస్ పాఠశాల ఎప్పుడూ ముందుంటుంది. ఇలాంటి సాంస్కృతిక మరియు నూతన కార్యక్రమాలు మరి ఎన్నో వాసవి సంఘాల సహకారంతో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.